అందరికీ జై శ్రీరామ్ ఫ్రెండ్స్. ఈరోజు నేను పది లీటర్ల అట్క కొడుతున్నా. ఇంత పెద్దగా ఉంటుంది ఇది, పది లీటర్లు పడతాయి. ఇంకో ఇది అట్క కొట్టేటప్పుడు గాజులు అనేది ఇట్లా నాకు ఒత్తుకపోయి ఇట్లా పైనకి ఎక్కించుకుంటే రక్తమాడనట్లు ఉంటుంది కాబట్టి ఇవి ఇట్లా కూడా రాసుకపోతుంది, మొత్తం గుంతలు గుంతలు అవుతుంది. కాబట్టి నేను ప్రతి వీడియోలో చెప్తానే ఉన్నా, మీరు వీడియో లాస్ట్ వరకు చూస్తలేరు, మధ్యలోనే అడిగి గాజులు లేవా అని అంటుండ్రు.
గలీజ్ అవుతుంది.
కానీ ఇగో గాజులు ఇవి ఇట్లా కొత్తుకపోయి మళ్ళీ పెద్ద పని అవుతుంది నాకు. ఇంత కష్టపడి చేస్తాం కాబట్టి అవి పోతాయి కాబట్టి తీస్తున్నా. ఇది సల్ప రాయితో ఇట్లా కొట్టడం వల్ల ఇది అనేది చేతుకు తగిలి తగిలి గాజులు పగులుతుంటాయి కూడా.
మనకు పని
అందుకనే తీసి పెట్టి మళ్ళీ మొత్తం అయిపోయిన తర్వాత నేను వేసుకుంటా. ఇది మొత్తం రౌండ్ మొత్తం మూసేసుకుంటా రావాలి.
పెద్ద ఇబ్బంది ఉంటుంది చూడు.
అవును కదా,
కింద అంచుకు తగలగల భూమి.
ఏం తగులుతున్నాయి. నిన్నైతే పట్టించిన కానీ చాలా కష్టం ఉండదు కానీ కొట్టనీకే. ఇదైతే మూడు కేజీల రైస్ బౌల్ అన్నట్టు, మూడు కేజీలు ఉడుకుతుంది. ఏమో ఇంట్లోకి ఎవరైనా చుట్టాలు వస్తే చేయనీకి వస్తుంది అన్నట్లు ఓన్పించిన. ఫస్ట్ మనం వాడిన తర్వాత చెప్పాలి.
కాకపోతే పెద్ద పొయ్యిల మీద పెట్టాలి.
పెద్ద స్టవ్ పైన అయితే పెట్టాలి, చిన్న స్టవ్ల మీద అయితే రావు.
అన్నం ఓ దిక్కు అయినట్టు ఓ దిక్కు కానట్టు.
అన్నం ఒక సైడ్ ఉడికినట్లు ఉడకనట్లు అవుతుంది. పెద్ద స్టవ్ అయితేనే ఏమైనా పనిస్తుంది, ఇంత పెద్దది. శ్రీశైలం సైడ్ అయితే మనకు రెండు ఆర్డర్లు వచ్చినాయి. మనం అక్కడనే పోతున్నాం కాబట్టి మనము పార్సల్స్ మనం అక్కడనే పోతున్నాం కాబట్టి పార్సల్స్ తీసుకుపోతున్నాము.
పార్సల్
ఆర్డర్ ఇచ్చినందుకు మేము అక్కడ కూర్చొని అయితే అమ్ముకోము. మీకు ఎవరికన్నా కావాలంటే చెప్పండి, మీకు తీసుకొస్తాం.
తీసుకొస్తాం.
ఇంత కష్టపడి వీడియో అయితే తీస్తున్నా, కానీ మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, షేర్ లైక్ కంపల్సరీ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఎందుకంటే మీరు ఏ ఊరు వరకు చూస్తుర్రో ఆ ఊరు కూడా కామెంట్ చేయండి. మా వీడియో ఎక్కడి వరకు వచ్చిందో మీ ఊరు పేరు అయితే కామెంట్ చేయండి. తిప్పలవుతుందమ్మా. ఒకటి నాకైతే బోలేలా పట్టేయాలి చూడు.